స్వామి శరణమయ్యప్ప. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉన్నటువంటి ప్రాంతం. శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెడితే నెల్లూరు వరకు కూడా ఈరోజు అపారమైనటువంటి అటవీ భూమి ఉన్నటువంటి ప్రాంతం కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆయన అటవీ శాఖ మంత్రివర్యులు కూడా అటవీ అధికారులతో రెండు రోజుల పాటు వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కీలకమైనటువంటి ఇనిషియేటివ్స్ని ఆయన అధికారుల బృందానికి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా శేషాచలం లాంటి అడవుల్లో మనకు ప్రధానంగా వింటూ ఉంటాం ఎర్రచందనం. ఆ ఎర్రచందనం మొక్కలు నాటేటువంటి విధంగా, అదేవిధంగా అక్కడ బయోడైవర్సిటీని కాపాడేటువంటి విధంగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టేటువంటి విధంగా కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. మరొక ముఖ్యమైనటువంటి అంశం కళ్యాణ్ గారు చెప్పింది, ఈ తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంత పరిధిలో కూడా పెద్ద ఎత్తున చెట్లు పెంపకానికి కళ్యాణ్ గారు ఒక ఇనిషియేటివ్ కూడా తీసుకోబోతా ఉన్నారని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, కాకినాడ లాంటి ప్రాంతంలో కూడా మడడవులు ఉంటాయి సముద్ర తీరానికి ఆనుకుని. ఈ మడడవులు ఎందుకనంటే ఎప్పుడన్నా తుఫాన్లు వచ్చినప్పుడు ఆ మడ అడవులు ఆ భూమి మీదకి నీళ్ళు వస్తూ ఉన్నటువంటి ఇంటెన్సిటీని కొంత తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. సో చెట్లు అనేది తీర ప్రాంతంలో ఉంటే ఒక బెల్ట్ లాగా, ఒక రక్షణ వలయం లాగా ఉంటే ఏదైతే తుఫాను వచ్చినప్పుడు ఆ నేల కోరివేతల్ని ఆపేటువంటి అవకాశం, సముద్ర కోత గురి కాకుండా ఆపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున చెట్లు కూడా పెంచబోతూ ఉన్నారని స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏటికొప్పాక కానీ, కొండపల్లి లాంటి ప్రాంతాల్లో కానీ మనం ఈ బొమ్మలు అటవీ వచ్చినటువంటి వస్తువులతో హస్తకళలు ఉపయోగించి బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. కొయ్య బొమ్మలు అంటాం మనం. వీటికి సంబంధించి కూడా అవసరమైనటువంటి చెట్లు పెంచేటువంటి విధంగా ఒక బాధ్యతను తీసుకోమని కూడా అధికారులు కోరడం జరిగింది. ఆ వచ్చినటువంటి వాటితో అక్కడ ఉన్నటువంటి యువతకి, ట్రైబల్ యూత్కి ఉపాధి దొరికేటువంటి విధంగా కూడా కళ్యాణ్ గారు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక కీ కాన్సెప్ట్స్ అండ్ ఇనిషియేటివ్స్ అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి నిన్న జరిగినటువంటి ఆ రెండు రోజుల వర్క్షాప్లో. ఇవన్నీ కూడా ఆచరణలో జరిగితే ఏదైతే మానవ జీవితంలో మనం ఉన్నామో, మనుషులకి ప్రకృతికి విడదీయనటువంటి బంధం ఉంటుంది. ప్రకృతి బాగుంటేనే మనం బాగుంటాం, జంతు సకల చర అచర జీవులు బాగుంటేనే మనం బాగుంటాం అనేది స్పష్టం. కాబట్టి సో జంతువుల్ని కాపాడేటువంటి విధంగా, జంతు వైవిధ్యాన్ని, రకరకాల పక్షుల్ని అవనివ్వండి, వీటన్నిటిని కాపాడేటువంటి విధంగా ఒక అద్భుతమైనటువంటి రీతిలో ఈ సమావేశం జరిగిందని అయితే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో పర్యావరణానికి అటవీ కూడా మంచి రోజులు ఉన్నాయని చెప్పి భావిస్తూ ధన్యవాదాలు.